ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనములు. ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. అంటే ఎలాంటి అనారోగ్య సమస్యనైనా స్వస్థపరిచే గొప్ప దేవుడు. అంటే మరణకరమైన స్థితి అయినా కానీ స్వస్థపరచగల దేవుడు. ఈ భూమి మీద నా దేవుడికి అసాధ్యమైన కార్యం ఏదీ కూడా లేదు. నా దేవునికి సమస్తమును సాధ్యం. అయితే దేవుడు నా జీవితంలో చేసిన ఒక గొప్ప కార్యాన్ని ఈరోజు నేను మీతో చెప్తాను. అదేంటంటే, రెండు వేల పదకొండవ సంవత్సరంలో నాకు జాండీస్ రావడం జరిగింది. అంటే ఎలాంటి స్థితికి వెళ్ళిపోయానంటే, నేను మరణకరమైన స్థితి అన్న స్థితికి వెళ్ళిపోయాను. నేను లాస్ట్ స్టేజ్, ఇంకా ఏం లేదు అన్నట్లనమాట. అలాంటి భయంకరమైన స్థితిని నేను ఫేస్ చేశాను. మరి అలాంటి స్థితి నుంచి నా దేవుడు నన్ను రక్షించారు. అందును బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. చెప్పాను కదా నాకు కామెర్లు వచ్చినాయి అని. అయితే కామెర్లు వచ్చిన అంటే ఫస్ట్ టైఫాయిడ్ ఫీవర్ అనమాట. తర్వాత కామెర్లు రావడం జరిగింది. అయితే కామెర్లు నాకు ఎలా అంటే ముదిరిపోయినాయి అనమాట. అంటే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా తగ్గడంలా. ఇలానే దరిదాపులుగా నెల రోజులు ఇంకా ఆహారం ఏం తీసుకునేదాన్ని కాదు. ఏమన్నా ఆహారం తీసుకున్నా వామిటింగ్స్ అయిపోవడం, కనీసం పానీయ పదార్థాలు ఏం తీసుకున్నా వామిటింగ్స్ అయిపోవడం. అంటే తిన్న ఆహారం లోపల ఇమిడేది కాదనమాట. అన్నీ ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోవడం. అలా ఇరవై రోజులు బాధపడ్డాను ఆహారం లేక. అయితే ఆ సమయంలో నాకు ఒక భయంకరమైన స్మెల్ వస్తూ ఉండేదనమాట. ఆ స్మెల్ ఏంటంటే, మన కిచెన్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయితే ఒక స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అనమాట. ఆ స్మెల్ వచ్చినప్పుడు నాకు ఊపిరి ఆడేది కాదు. అసలు ఏం తిన్నా ఆ స్మెల్కి వామిటింగ్ అయిపోవడం, అలా ఉండేది నా పరిస్థితి. ఇంకా చెప్పాలంటే నాకు నోట్లో నుంచి ఉమ్మి వస్తూ ఉండేది, ఇంకా గ్యాప్ ఉండేది కాదనమాట. అయితే ఆ సమయంలో మా అమ్మగారు నా నోటికి ఒక క్లాత్ పెడుతూ ఉండేవారు, అంటే ఉమ్మి తుడుచుకోవడానికి. ఆ ఉమ్మి కూడా నాకు జాండీస్ తగ్గే వరకు కూడా ఉమ్మి నా నోట్లో నుంచి వస్తూనే ఉండేది. అయితే ఒక స్మెల్ అన్నాను కదా, నేను అనుకునేదాన్ని ఆ స్మెల్ మా ఇంట్లో వస్తుందేమో అనుకునేదాన్ని.
అయితే మా ఇంట్లో కదా అని వేరొక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా నాకు అలానే ఉండేది, స్మెల్ వస్తూనే ఉండేది. అయితే అప్పుడు నాకు అర్థమయ్యింది ఏంటంటే ఆ స్మెల్ వచ్చేది నా బాడీలో నుంచి అని. అయితే ఇంక ఇలా హాస్పిటల్కి వెళ్తున్నాం, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, కానీ నాకైతే కామెర్లు తగ్గడంలా. అయితే మా ఇంటి పక్కన చిన్న పిల్లలిద్దరికీ జాండీస్ రావడం జరిగినాయి. అయితే వాళ్ళు మాకు ఒక చిన్న సలహా ఇచ్చారనమాట. ఏమనంటే, అంటే ఆ ఇద్దరు పిల్లలకి కామెర్లు తగ్గిపోయినాయి. అయితే ఎలా అంటే చేతి మీద ఒక చిన్న చురక చురక వేయించారనమాట. అంటే ఒక ఊసని కాల్చి చేతి మీద వేస్తే కామెర్లు అనేది తగ్గిపోతాయి అన్నమాట. ఆ ఇద్దరు పిల్లలకి అలా చేయడం వల్ల కామెర్లు తగ్గిపోయినాయి. అయితే మా అమ్మ నాన్నకు కూడా చెప్పారనమాట, మీ పాపకు కూడా ఇలా వేయించండి అని. అయితే మా నాన్నగారు దానికి ఒప్పుకోలేదు. అలా చురకి వేయిస్తే ఆ చేతి మీద మచ్చ జీవితాంతం ఉండిపోతుంది, కాబట్టి మా పాపకి నేను వేయించను అని మా నాన్నగారు అంటూ ఉండేవారు. అయితే ఆ సమయంలో నేను ఆ బాధ భరించలేక నాకు కోపం వస్తూ ఉండేది. మా నాన్నగారితో అనేదాన్ని, నానా చురక నేను వేయించుకుంటానని. కానీ మా నాన్నగారు ఒప్పుకునేవారు కాదు. మా అమ్మగారితో అనేదాన్ని, భరించేది నేను, బాధ నాది కదా, నొప్పి నాది, నేను వేయించుకుంటాను, మా నాన్నకి చెప్పు అని. అయినా మా నాన్నగారు ఒప్పుకునేవారు కాదు. అయితే ఆ సమయంలో మా పెద్దన్నయ్య వాళ్ళ పాస్టర్ గారు అనమాట, ఒక చోట మందు దొరుకుతుంది కామెర్లకి, అది వేసుకుంటే తగ్గిపోద్ది అని చెప్పారు. అయితే అది పసర మందు అనమాట, వాళ్ళే స్వయంగా తయారు చేస్తారు. అయితే మా పెద్దన్నయ్య ఇంకొక బ్రదర్ వెళ్ళి ఆ మందు తీసుకురావడం జరిగింది. అయితే ఆ మందు కూడా వేసుకోవడం నాకు చాలా కష్టంగా ఉండేది. అంటే రోజుకి మూడు సార్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పాలన్నం తినాలి. పాలన్నం అంటే పరమన్నం కాదు, అంటే షుగర్ వేసి బెల్లం వేసి చేసేది కాదు. వేడి పాలల్లో, పచ్చి పాలల్లో వేడన్నం వేసి తినాలి. అలా మూడు రోజులు అనమాట. అయితే అన్నం తినలేకపోయేదాన్ని, మందు వేసుకోలేకపోయేదాన్ని. అయితే నాకు ఆ మందు వేయడానికి నా దగ్గర చాలా సమయం పట్టేది నాకు. అంటే నాకు ఆ మందు మా నాన్నగారు వేస్తూ ఉండేవారు. అంటే నా చుట్టూ అమ్మ, నాన్న, అన్నయ్య వాళ్ళు, అక్క, వీళ్ళందరూ ఎంతమంది ఉండేవారు ఆ మందు వేయడానికి, అంత కష్టంగా ఉండేది. అయితే ఆ మందు వేసుకునే సమయం వచ్చినప్పుడు నాకు చాలా భయం అనిపించేది, అమ్మో మందు వేసుకోవాలా అని. అలాంటి పరిస్థితి నాది, భయంకరమైన పరిస్థితి.
అయితే అలా మూడు రోజులు వేసుకున్న తర్వాత నాకు కామెర్లు తగ్గిపోవడం జరిగింది. దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చారు నాకు. మెయిన్ ఆ స్మెల్ అనేది నాకు తగ్గిపోయిందనమాట. దేవుడు చాలా గొప్ప దేవుడు. అయితే ఆ సమయంలో నాకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఇంట్లో ఎవరు సరిగ్గా భోజనం చేసేవారు కాదనమాట. ఏడుస్తూ ఉండేవారు, చాలా బాధలు అనమాట. ఇంకా ఎలా ఉండేదంటే మా బంధువులు ఇంకా తెలిసిన వారందరూ కూడా నన్ను చూడడానికి వస్తూ ఉండేవారు. అంటే వచ్చి ఎలా అంటే రేపో మాపో అన్న స్థితిలో ఉన్నట్టు ఉందన్నమాట నా పరిస్థితి. అందరూ వచ్చి చూస్తూ చూసి వెళ్తూ ఉండేవారు అనమాట. నేను అనుకునేదాన్ని, ఏంటి ఇలా అందరూ ఇలా వస్తున్నారు, ఏదో రేపో మాపో అన్నట్లు అనుకునేదాన్ని నేను, అలా అనమాట. అయితే ఆ సమయంలో దేవుడు చాలా గొప్ప కార్యాన్ని చేశారు. నా సమయంలో నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతగానో ప్రార్థన చేశారు. అయితే చర్చిలో మా దైవ సేవకులు కూడా, అంటే చర్చిలో మా అక్క, మా పాస్టర్ గారు కన్నీటి ప్రార్థన అనమాట. ఇంట్లో అమ్మ వాళ్ళు ఎంత కన్నీటి ప్రార్థన. ఆ సమయంలో దేవుడు మన ప్రార్థన కూడా చూస్తారు. కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థించలేని స్థితిలో ఉంటాం. అంటే ప్రార్థించలేని స్థితిలో ఉన్న మనం మనసులో చే మనసులో చేసుకునే అవకాశం ఉంటుంది కదా. కనీసం ఆ విధంగా అన్నా మనం మనసులో దేవుణ్ణి ప్రార్థించాలి, సహాయం అడగాలి. ఎలా అంటే నేను చెప్పేది, మన మూలుగుతూ చేసే ప్రార్థన ఉంటుంది కదా, ఆ ప్రార్థన అనమాట నేను అనేది. అంటే బైబిల్లో హన్నా గారి ప్రార్థన అని చెప్పొచ్చు. మరి ఇలాంటి ప్రార్థన ఎంతమందికి ఉందో నాకు ఇది తెలియదు, కానీ ఇలాంటి ప్రార్థన చేసే విధానం, ఆ ప్రార్థన జీవితాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు కూడా దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఆ సమయంలో దేవుడు నా ప్రార్థన కూడా చూశారు. మన నా అంతరంగమందు నేను చేసి దేవునికి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి గొప్ప కార్యాన్ని జరిగించారు. అంటే ఆ స్థితిలో దేవునితో సహవాసం చేయడానికి దేవుడు కృప చూపించారు. బైబిల్లో హిజ్కియా గారు ఉన్నారు కదా, నాకు ఆ ప్రార్థన చాలా ఇష్టం. అంటే మరణకరమైన సమయంలో కూడా హిజ్కియా గారు దేవునితో సహవాసం చేయడానికి వెళ్ళారు. కనీసం మరణ స్థితిలో ఉన్నప్పుడు మనకి ఏం చేయాలో కూడా అర్థం కాదు, కానీ ఆ సమయంలో హిజ్కియా గారు చేసిన మంచి పని దేవునితో సహవాసం చేయడానికి వెళ్ళారనమాట. అందుకని అంత గొప్ప కార్యాన్ని దేవుని యొద్ద నుండి పొందుకోగలిగారు.
మనం కూడా ప్రార్థన ద్వారా అలాంటి కార్యాలు పొందుకోవాలి, అది నేను చెప్పేది. అయితే దేవుడు ఆ సమయంలో సంఘ దైవ సేవకులు చేసిన ప్రార్థన, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రార్థన, ఇంకా నేను చేసుకున్న ప్రార్థన, అందరి సంఘస్థులు చేసిన ప్రార్థన, అందరూ చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి గొప్ప కార్యాన్ని దేవుడు నా పట్ల జరిగించారు. కామెర్లు తగ్గిపోవడానికి దేవుడు కృప చూపించారు. సంపూర్ణమైన స్వస్థతను, పరిపూర్ణమైన ఆరోగ్యమును దేవుడు నాకు ఇచ్చారు. అందుని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇది నేను చెప్పాలనుకున్న సాక్ష్యాన్ని సాక్ష్యం. అయితే ఇంకొకటి ఏంటంటే, గడిచిన నెలలో దేవుడు మా పట్ల ఒక గొప్ప కార్యాన్ని జరిగించారు నా కుటుంబంలో. అంటే దేవుణ్ణి ఒకటి అడిగితే రెండు ఇచ్చినట్లు, మేము ఒక కార్యం కోసం ఎదురు చూస్తే దేవుడు రెండు కార్యాలు చేశారనమాట. అందుని బట్టి కూడా దేవుడు నా కుటుంబంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి కూడా దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే దేవుడు ఎప్పుడు కూడా మనం అడిగిన దానికంటే ఎప్పుడు రెండు మూడు రెట్లు ఎక్కువ సంతోషాన్నే ఇస్తారు. అది మనం గమనించాలి. అయితే మేమైతే అనుకోలేదు అసలు ఇలా అంత గొప్ప కార్యం జరుగుతుందని. దే దేవుడంటే అంతే మరి. ఊహించి మనం అంటూ ఉంటాం కదా, ఊహించలేదు ఈ కార్యం జరుగుతుందని, అనుకోలేదు ఈ కార్యం జరుగుతుందని అని. మరి అనుకోని కార్యాలు, ఊహించిన కార్యాలు చేసేది కేవలం మన దేవుడు మాత్రమే. సమస్త మహిమ ఘనత ప్రభావములు నా యేసుకే చెల్లునుగాక. ఇది నేను చెప్పాలనుకున్న సాక్ష్యం. అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. God bless you all.